హాయ్ అండి, ఇదేంటి అనుకుంటున్నారా? గేదె పాలతో వచ్చే మీగడ అన్నమాట. ఇప్పుడు దీన్ని వెన్న తీసి నెయ్యి చేస్తున్నాను. ఇది 15 డేస్ అయితే నేను స్టోర్ చేసుకున్నాను. నెయ్యే కదా అందరికీ తెలుసు, దీంట్లో కొత్త ఉంది అనుకుంటున్నారా? తెలిసిన వాళ్ళకి ఓకే, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ మీగడని కొంతమంది డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి నెయ్యి చేసేస్తారు వెన్న తీయకుండా. అలా చేస్తే వేస్టేజ్ ఎక్కువగా ఉంటుంది, వచ్చే నెయ్యి తక్కువ క్వాంటిటీ ఉంటుందన్నమాట. ఒక మిక్సీ జార్ కానీ లేకపోతే ఇలా జ్యూసర్ కానీ తీసుకొని 2 గరిటెల మీగడ వరకు తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి మిక్సీ పట్టాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో వెన్న. అదంతా వడకట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలా 3 టైమ్స్ అయితే చేసుకున్నాను నేను. వెన్న అంతా తీసేసుకున్నాక కొంచెం మంచినీళ్ళు పోసి వెన్నని బాగా కడుక్కోవాలన్నమాట. ఇంకా స్టవ్ మీద పెట్టి పూర్తిగా కరిగిపోయాక గుప్పెడు కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది గేదె పాలు కదా, మనకి నెయ్యి బిస్కెట్ కలర్లో ఉంటుందన్నమాట. ఇలా పసుపు యాడ్ చేసుకోవడం వల్ల మంచి కలర్లో కనిపిస్తుంది మనకి నెయ్యి. నెయ్యి కూడా ఇక్కడ మరిగిపోయింది పూర్తిగా. వడకట్టేసుకున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడే వడకట్టేసుకోవాలన్నమాట. కాసేపటి తర్వాత మన పూస పూసల నెయ్యి అయితే రెడీ అయిపోద్ది. ఒక్కసారి చూడండి ఎంత బాగుంటుందంటే చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. Bye bye.